ఈ రోజుల్లో బస్ స్టాప్ తదితర చిత్రాలతో బూత్ చిత్రాల దర్శకుడిగా పేరు తెచ్చుకున్న maruthi ఆ తర్వాత ఆ ముద్ర నుంచి బయటపడడానికి కొత్త జెండాతో ఓ ప్రయోగం చేశాడు. అది పూర్తి స్థాయిలో సక్సెస్ కాకపోయినప్పటికీ maruthi పడిన ముద్ర మాత్రం చాలా వరకు తగ్గింది. ఇక దాని తర్వాత నాని హీరోగా రూపొందించిన భలే భలే మగాడివోయ్ చిత్రం పూర్తిగా ఫ్యామిలీ ఎంటర్టైన్ అందించి క్లీన్ ఇమేజ్ సొంతం చేసుకున్నాడు maruthi. ప్రస్తుతం వెంకటేష్తో బాబు బంగారం చిత్రం చేస్తున్నాడు. దాంతోపాటు Rojulu Marayi అనే యూత్ ఫిల్మ్ చిత్రం కూడా స్క్రీన్ ప్లే అందిస్తున్నాడు maruthi. అయితే ఈ చిత్రం యూత్ఫుల్గా ఉన్నప్పటికీ బూతులకు మాత్రం డోకా లేనట్లుగా కనిపిస్తుంది టీజర్ చూస్తుంటే. మరి ఆ చిత్రం రిలీజ్ అయితే కానీ తెలియదు యూత్ఫుల్ చిత్రమా లేక బూత్ చిత్రమా అనేది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.